యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ వందనములు. నిత్యము భయం కలిగి ప్రవర్తించేవాడు ధన్యుడని దేవుని వాక్యంలో మనం చూస్తూ ఉంటాం. అంటే భయం అంటే ఎటువంటి భయం అంటే రాత్రి చీకట్లో భయపడటం, లేకపోతే ఏదో ఇంకొకటి ఏదో చూస్తే భయపడటం, ఈ భయం కాదు. కానీ దేవుని భయం చేత జీవించాలి. దేవుని భయం ఉన్న వాళ్ళు ఎవరు కూడా మరి విరక్తి చెందరు. దేవుని భయం ఏం చేస్తుందంటే దేవుని యొక్క ఆజ్ఞలను నెరవేర్చే విధంగా వాళ్ళని వాళ్ళ భయం అనేది ఉంటుందన్నమాట. అంటే దేవుని ఆజ్ఞల గురించినటువంటి భయం అంటే దేవుని ఆజ్ఞలు ఏదైనా మీరితే మరి ఏమైనా దేవుడు మనకి ఏమైనా శిక్ష పంపుతాడేమో, లేకపోతే నరకంలో వేస్తాడేమో, అటువంటి భయం దేవుని భయం అనమాట. దేవుని భయం కలిగి ఉంటే కనుక ఎప్పుడు కూడా మనిషి ఎక్కడ తప్పిపోకుండా, మరి ఎటువంటి తనకు తన కీడు చేసుకోకుండా అన్ని విధాలా దేవుని భయం కలిగి ఉంటూ మరి ఎంతో గొప్ప ధన్యత. అందుకనే అక్కడ నిత్యం భయం కలిగి ప్రవర్తించే ధన్యుడని దేవుని వాక్యం ఉంటుంది. ప్రతి ఒక్కరు తెలుసుకోండి, ఆ భయం ఏం చేస్తుంటే దేవుని భయము మనుషుల్ని మరి నా ఆత్మహత్యకి ప్రేరేపించ ప్రేరేపించకుండా ఒక మనిషిని బతకాలి అని ఒక ఒక లోపల నేను చనిపోకూడదు అని ఒక ఒక భయం ఉంటుంది. ఆ భయం ఏం చేస్తుందంటే అతను త్వరగా మరణం చెందకుండా, మరణానికి పరిగెట్టకుండా అది ఆ భయం అనేది ఆపుతుంది. ప్రతి ఒక్కరు తెలుసుకోండి, ఈ విధంగా ప్రతి ఒక్కరు దేవుని భయం కలిగి ఉండాలి. దేవుని యొక్క ఆజ్ఞల గురించి ఎప్పుడు కూడా మనం భయపడుతూ ఉండాలి. అంటే దేవుని ఆజ్ఞలను మనం నెరవేర్చకపోతే ఏమవుతుందో అని ఒక భయము ఎప్పుడు కూడా మన హృదయంలో ఉండాలి. అంతేకాదు, మన ఈ లోకంలో ఎంతో అల్పమైన వాళ్ళం. ఇలా మన ఆయుష్ మరి దేవుని వాక్యం చూసినట్లయితే డెబ్బై లేక ఎనిమిది సంవత్సరములు అని ఉన్నది. అయితే మరి దేవుని ఇంకొక లెక్క ప్రకారం అయితే మరి దావీదు చెప్తున్న మాట మాత్రమే డెబ్బై లేక ఎనిమిది. మామూలుగా దేవునికి మరి ఆ యొక్క నోవహు తర్వాత కాలంలో అంటే ఈ ప్రళయం వచ్చి వెళ్ళిన తర్వాత దేవుడు ఆయుష్ని నూట ఇరవైకి ఆయన ఉంచినారు. డాక్టర్లు కూడా చాలామంది ఏం చెప్తున్నారంటే మనిషి నూట ఇరవై సంవత్సరం వరకు చక్కగా జీవించగలడు అని డాక్టర్లు చాలామంది చెప్తున్నారు. ఎందుకంటే నూట ఇరవై సంవత్సరములు మరి ఆరోగ్య సూత్రాలను పాటిస్తే నూట ఇరవై సంవత్సరాలు ఖచ్చితంగా జీవిస్తారు. మరొక విషయం ఏంటంటే ఒక ఆయన, మీరు కావాలంటే యూట్యూబ్లో మీరు సర్చింగ్ చేస్తూ ఉండి గూగుల్లో కానీ, ప్రేమ్ దూబే అని ఒక కార్డియాలజిస్టు నేను చూసిన వారికి అప్పటికి నూట తొమ్మిది సంవత్సరాలు జీవి జీవించి ఆయన ఇంకా పనిచేస్తున్న నూట తొమ్మిది సంవత్సరాల మనిషి అరవై సంవత్సరాల మనిషిలాగానే ఉన్నాడు. ఇప్పుడు నాకు తెలిసి నూట పదిహేను వరకు ఉండవచ్చేమో ఆయన జీవించి ఉంటే కనుక. మరి ఆయన రుజువుపరిచాడు ఖచ్చితంగా నూట ఇరవై బతకొచ్చని. అంటే ఇంకా దగ్గర నూట ఇరవైకి దగ్గర అవుతాడేమో, మరి ఎంతకాలం అవుతుందో తెలియదు. ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకోండి, ఈ విధంగా దేవుని భయం కలిగి జీవిస్తే ఎంతకాలమైనా మనం జీవించవచ్చు. అదేవిధంగా మన జీవితం స్వల్పమైంది అల్పమైంది కూడా జ్ఞాపకం చేసుకుంటూ ఉండాలి. లేకపోతే మనిషి ఏమైపోతాడంటే మరి దేవునికి లోబడడు.